వాళ్ళమ్మ భయం అసలు ఏమిటంటే వాళ్ళ ఇంటి లెఫ్ట్ సైడ్న శ్మశానాలు ఉంటాయి. సడన్గా ఆ అబ్బాయి వెనక్కి తిరిగి చూస్తే తన ఫేస్ టు ఫేస్ ఒక ఆకారం అయితే నిలబడి ఉంటుంది. తను ఒకసారి ఆ ఆకారాన్ని గుర్తు తెచ్చుకుంటాడు, ఆకారం ఎలా ఉందో అనేసి. ఆ ఆకారం అయితే జుట్టు మొత్తం విరబూసుకొని కళ్ళు మొత్తం ఎర్రగా ఉండి చాలా భయంకరంగా ఉంటుంది. Hi guys, this is Thomas. ఇవి నేను మీకు సొంతంగా రాసి చెప్తున్న స్టోరీస్. ఈ స్టోరీస్లో మీరు లాజిక్స్, ప్రూఫ్స్ వెతకండి. జస్ట్ ఒక horror థ్రిల్లర్ మూవీ చూస్తున్నాం అని అనుకుని ఫీల్ అవుతూ ఈ వీడియో చూడండి. భయం కూడా తెలియని ఒక అబ్బాయి ఒకరోజు ఒక్కడే ఇంట్లో ఉంటాడు. వాళ్ళమ్మ నాన్న ఒక ఫంక్షన్కి వెళ్తారు. వాళ్ళమ్మ ఫోన్ చేసి, అరే వచ్చేరా, మేము రావడానికి 2 డేస్ టైం పడుద్ది అని చెప్పి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి మాత్రం నేను రానమ్మా, నాకు ఎటువంటి భయం ఉండదు అనేసి ఆ అబ్బాయి ఓవర్ కాన్ఫిడెంట్తో వాళ్ళమ్మతో చెప్తాడు. వాళ్ళమ్మ భయం అసలు ఏమిటంటే వాళ్ళ ఇంటి లెఫ్ట్ సైడ్న శ్మశానాలు ఉంటాయి, అందుకే ఆమె భయం. అదే రోజు రాత్రి అబ్బాయి రూమ్లో ఉన్నప్పుడు కిచెన్లో సౌండ్ వస్తుంది. వచ్చినప్పుడు అబ్బాయి కిందికి వచ్చి ఎవరు అని అడిగితే కిచెన్ రూమ్లో ఎవరో కింద పడింది ఏరుకొని తింటున్నట్టు ఒక షాడో లాగా అతనైతే ఉంటాడనమాట. అక్కడైతే అబ్బాయి ఎవరు అని పిలిస్తే కిచెన్లో గ్యాస్ పెట్టే సందు ఉంటుంది కదా, ఆ సందు వైపు ఆ ఆకారం అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అబ్బాయి కిచెన్ సైడ్కి స్పీడ్గానే వెళ్ళి అక్కడ వెళ్ళి చూస్తాడు. తనకి అంత భయమేం ఉండదు అండ్ అక్కడ కూడా ఏమీ ఉండదు. సడన్గా ఆ అబ్బాయి వెనక్కి తిరిగి చూస్తే తన ఫేస్ టు ఫేస్ ఒక ఆకారం అయితే నిలబడి ఉంటుంది. అది చూసి ఆ అబ్బాయి కిందకి పడిపోయి ఆ నల్లటి ఆకారం అంతలోనే మాయమైపోతుంది. తను ఒకసారి ఆ ఆకారాన్ని గుర్తు తెచ్చుకుంటాడు, ఆకారం ఎలా ఉందో అనేసి. ఆ ఆకారం అయితే జుట్టు మొత్తం విరబూసుకొని కళ్ళు మొత్తం ఎర్రగా ఉండి చాలా భయంకరంగా ఉంటుంది. తను సడన్గా రూమ్లోకి వెళ్ళి తన వాళ్ళని ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తాడు. ఫోన్ కలవదు. అయితే ఒకసారి ఇంటిపైకి ఎక్కి సిగ్నల్ కోసం ప్రయత్నిద్దామని ఇంటిపైకి ఎక్కుతాడు. పైకెక్కి ఫోన్ కలుపుతూ గేట్ వైపుగా చూస్తే ఎర్రటి కళ్ళు ఉన్న ఒక నల్లటి ఆకారం అయితే తనకి కనిపిస్తుంది. అది చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు అబ్బాయి భయంతో వెనక్కి తిరిగి రూమ్లోకి వెళ్ళిపోదామని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ వెనకాల డోర్స్లో ఒక రెడ్ ఐస్ మాత్రమే కనిపిస్తుంది. అంటే అదే దయ్యం అక్కడ కూడా ఉంటుంది. అది గమనించిన అబ్బాయి మళ్ళీ గేట్ వైపుగా చూస్తాడు. గేట్ వైపుగా ఆ షాడో ఉండదు. డోర్స్ వైపుగా మెల్లగా తిరిగి చూస్తే అక్కడ కూడా ఆ షాడో అసలు ఉండదు. ఆ అబ్బాయి మెల్లగా ఊపిరి పీల్చుకుంటూ ఫోన్ కలుపుతూ సడన్గా వెనుకకి మళ్ళీ తిరిగి చూస్తాడు. ఆ దయ్యం ఫేస్ టు ఫేస్ నిలబడి తన ముఖం భాగం నుంచి ఆ దయ్యం తనలో ప్రవహిస్తుంది. అలా ఆ అబ్బాయి దయ్యంగా మారిపోతాడు. కరెక్ట్గా 2 రోజుల తర్వాత వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చి ఇంట్లో వచ్చి చూస్తే ఇల్లు మొత్తం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
అలాగే అబ్బాయి రూమ్లోకి వెళ్ళి చూస్తే తను ఒక శవాన్ని తింటూ ఉంటాడు. అది వాళ్ళు గమనిస్తారు. అది చూసిన వాళ్ళ అమ్మ నాన్న బయటికి వచ్చి వామిటింగ్ చేసుకుంటారు. వాళ్ళిద్దరూ అబ్బాయి ఏంటి ఇలా మారిపోయాడు అని వాళ్ళిద్దరూ అబ్బాయి దగ్గరికి వెళ్ళి చూస్తారు. అబ్బాయి అప్పటికే తలుపులు వేసుకుంటాడు వాళ్ళని చూసి. అయితే వాళ్ళ నాన్న కాలికి ఒక శవం చెయ్యి అయితే తగులుతుంది. శవాలను లాక్కొచ్చినట్టు మట్టి అయితే కనిపిస్తాయి. ఆవిడ మాత్రం చాలా ఏడుస్తూ ఉంటుంది. అండ్ అలాగే ఆ శవాలను ఎటువైపు నుంచి లాక్కొచ్చారో అని గుర్తులు ఉంటుంది కదా, ఆ గుర్తులు ఎటువైపు నుంచి వచ్చిందో అనేసి వాళ్ళిద్దరూ ఆ గుర్తులను చూస్తూ బయటికి వెళ్తారు. అలాగే వాళ్ళిద్దరూ గుర్తులను చూసుకుంటూ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఉన్న శ్మశానంలోకి వెళ్తారు. అక్కడ చూస్తే ఆ శ్మశానాలన్నీ త్రవ్వి నా కొడుకు శవాలను అన్నీ తీసుకెళ్ళి రూమ్లోకి తీసుకువెళ్ళి 2 రోజులుగా తింటున్నాడు అనేది వాళ్ళు గమనిస్తారు. అది గమనించిన వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. ఇంట్లో తన కొడుకు దగ్గరికి వెళ్తారు. వెళ్ళి తనని పట్టుకొని బయటికి తీసుకొస్తుంటే ఆ అబ్బాయి వాళ్ళ నాన్న గొంతు పట్టుకొని గాల్లో లేపి కిందికి పడేస్తాడు. పడేసి తను మళ్ళీ వెళ్ళి శవాల మధ్యలో కూర్చొని ఉండిపోతాడు. ఆ విజువల్ చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయి వాళ్ళ నాన్న ఏమీ చేయలేక హాలులోకి వచ్చి వాళ్ళ మనుషులను ఫోన్ కలుపుతాడు. కానీ ఫోన్ కలవదు. అప్పుడు ఆ అబ్బాయి బయటికి వచ్చి రూమ్లో నుంచి మెట్లపైన ఉండే ఆ రాడ్స్ పైకి ఎక్కి ఆకాశం వైపు చూస్తూ దయ్యాలను లేపే మంత్రం చదువుతాడు. అప్పుడు ఆ అబ్బాయి తిన్న శవాలన్నీ అస్థిపంజరముగా ఉంటాయి. అవన్నీ ఒక్కొక్కటిగా కాళ్ళు, చేతులు, పుర్రెలు విడివిడిగా ఉన్న అవన్నీ కూడా ఒక్కటే చోట వచ్చి కలిసిపోయి ఎన్ని శవాలను తిన్నాడో అన్ని అస్థిపంజరము అన్నీ కూడా దయ్యాలుగా మారి గాల్లో లేచి ఇంటి చుట్టూ తిరుగుతాయి. అప్పుడు అబ్బాయి కూడా రాడ్పై నుంచి లేచి ఆ ఇంటి మధ్యలో గాల్లో తేలుతూ పైకి చూస్తూ దయ్యాలను పిలిచే మంత్రం చదువుతాడు. ఇంకా అస్థిపంజరంతో ఉన్న 6 దయ్యాలు అబ్బాయి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ నాన్న చాలా భయపడిపోతారు. ఆ విజువల్ చూడటానికి కూడా చాలా భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు అబ్బాయి యొక్క అమ్మ నాన్న వాళ్ళు భయంతో బయటికి వెళ్ళి మాంత్రికుడిని పిలవాలని వెళ్తారు. కార్లో వాళ్ళు వెళ్తున్న దారుల్లో శ్మశానాల నుంచి ఒక్కొక్క శవం దెయ్యంగా మారి శ్మశానం నుంచి భయంకరంగా బయటికి వస్తాయి. అది వాళ్ళు చూసి భయపడి కార్ ఇంకా స్పీడ్గా నడుపుకుంటూ వెళ్తారు. అలా అబ్బాయి మంత్రం చదువుతున్న 1 కిలోమీటర్ సరౌండింగ్లో శ్మశానాలలో నుంచి దయ్యాలు అన్నీ లేచి అబ్బాయి వద్దకి వస్తాయి. అలా ఇంటి దగ్గరికి వచ్చి ఇంటి చుట్టూ గాల్లో తిరుగుతూ ఉంటాయి. ఇంటి లోపల 6 అస్థిపంజరాలతో ఉన్న దయ్యాలు అబ్బాయి చుట్టూ తిరుగుతూ ఉంటే బయట శవాలు ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అబ్బాయి మంత్రం చదువుతూనే ఉంటాడు.
కొంత సమయం తర్వాత అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు ఒక మాంత్రికుని దగ్గరికి వెళ్తారు. ఆ మాంత్రికుడికి జరిగిందంతా చెప్తే మాంత్రికుడు, నాకు ఈ విషయం ముందే తెలుసు, కొంత సమయం ముందే ఈ విషయం మొత్తం నాకు అర్థమైంది అని అంటూ అబ్బాయి ఫోటో అడుగుతాడు. అబ్బాయి ఫోటో తీసుకొని పూజలు స్టార్ట్ చేస్తాడు మాంత్రికుడు. స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు మాంత్రికుడికి ఒక విజువల్ అయితే కనిపిస్తుంది. అది వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకు చెప్తాడు. అది ఏంటంటే 200 సంవత్సరాల క్రితం చనిపోయిన ఒక ఘోర మాంత్రికుని ఆత్మ అది. తనను బంధించడం కష్టం, కానీ మనం వేరే వాళ్ళ సహాయం కూడా తీసుకోవాలి అని అంటాడు. అప్పుడు వాళ్ళు మీరేం చెప్తే అది చేద్దాం అని వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరి క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఇంకా ఇతర మాంత్రికుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ దయ్యాలని బంధించే వారి దగ్గరికే వెళ్తారు. అలా వాళ్ళందరికీ కూడా జరిగిందంతా చెప్తారు. అలా వాళ్ళు ప్రాబ్లం అన్నీ అర్థం చేసుకొని ఇంటికి వెళ్తారు. ఆ ఇంటికి వెళ్ళాక ఆ ఇంటి చుట్టూ దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. ఆ ఇంటి లోపలికి ప్రవేశించడానికి దారే ఉండదు. అప్పుడు అది గమనించిన మాంత్రికులందరూ ఎవరికి వాళ్ళు ప్రేయర్ స్టార్ట్ చేస్తారు. అలా ప్రేయర్ చేస్తూ మెల్లగా ఇంటి దగ్గరికి వెళ్తారు. లోపల దయ్యంగా ఉన్న అబ్బాయికి అది తెలుస్తుంది. ఒక్కసారిగా ఆకాశం వైపు నుంచి మెరుపుని కురిపిస్తాడు. మాంత్రికులందరూ కొద్దిగా దూరం జరిగి కిందకి పడిపోతారు. తర్వాత మళ్ళీ లేచి బయట తిరుగుతున్న ఒక్కొక్క ఆత్మ కాళ్ళు ఒక్కొక్క మాంత్రికుడు పట్టుకొని పెద్దగా ప్రేయర్ చదువుతూ బయట తిరిగే ప్రతి ఆత్మను వాళ్ళు మంత్రదండనంతో నాశనం చేస్తారు. ఇంటి లోపలికి దారి ఉంటుంది. అందరూ ఇంటి లోపలికి వెళ్ళి ఆ అబ్బాయి చుట్టూ తిరుగుతున్న 6 అస్థిపంజరపు దయ్యాలను తిరిగే వాటిని అబ్బాయిని బంధించాలని చూస్తారు. అబ్బాయి చుట్టూ తిరిగే ఆ దయ్యాలు కిందికి వచ్చి మాంత్రికుల గొంతు పట్టుకొని గాల్లో తీసుకెళ్తారు. గాల్లో లేపి చంపడానికి ప్రయత్నిస్తాయి. అప్పుడు మాంత్రికులు వాళ్ళ చేతిలో ఉండే మంత్రదండాలతో దయ్యాల తలపై పెట్టగానే అవి ఒక్కసారిగా దుమ్ము దుమ్ముగా మారి చనిపోతాయి. ఇప్పుడు అబ్బాయి దగ్గరికి వస్తారు. కానీ అబ్బాయి ఆ నలుగురిని గాల్లో లేపి దూరంగా విసిరేస్తాడు. వాళ్ళు డోర్స్లను గోడలను బద్దలు కొట్టుకొని కిందకి పడిపోతారు. మళ్ళీ లేచి అబ్బాయిని చుట్టుముట్టి ప్రేయర్స్ చేస్తారు అందరూ. అప్పుడు అబ్బాయి ఆ నలుగురిని గాల్లో లేపి 4 చేతులు చేసుకొని వాళ్ళందరి గొంతు పట్టుకొని చంపడానికి ప్రయత్నిస్తే వాళ్ళందరూ మాత్రం అలాగే ప్రేయర్ చేస్తూ దయ్యాల చేతులను వాళ్ళు పట్టుకుంటారు. అప్పుడు దెయ్యం చెయ్యి మెల్లమెల్లగా కాలిపోతూ ఉంటుంది. అబ్బాయిలోని ఆత్మ గాల్లోనే ఉండి అబ్బాయి మాత్రం మెల్లమెల్లగా కిందకి పడిపోతాడు. కింద పడిపోయిన అబ్బాయిని వాళ్ళమ్మ నాన్న దగ్గరికి తీసుకుంటారు.
అలా మంత్రాలను చదువుతూ మాంత్రికులందరూ కిందికి దిగిపోయి ఆ ఆత్మ గాల్లో ఉండే సరిగ్గా దాని కింద మాంత్రికులు మంత్రదండాలను పెడతారు. అప్పుడు ఆ మంత్రదండాల నుంచి లైట్ రూపంలో ఒక వెలుతురు వచ్చి ఆ ఆత్మ మీదకి వెళ్తుంది. అలా ఆ మంత్రదండాలు మొత్తం ఆ ఆత్మని చుట్టేస్తుంది. ఒక్కసారిగా ఆ దయ్యం పెద్ద విధ్వంసంలాగా పేలిపోతుంది. అబ్బాయి సేఫ్ అవుతాడు.